శ్రమజీవుల నాయకా, ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్యసాధకా, ఓ కార్మిక జోజప్ప, ఓ కార్మిక జోజప్ప. శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్య సాధక ఓ కార్మిక జోజప్ప. శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్య సాధక ఓ కార్మిక జోజప్ప. కష్టించి పని చేయ మాకు నేర్పుము, కష్టించి పని చేయ మాకు నేర్పుము. మానవత్వపు విలువలు మాలో నింపుము, మానవత్వపు విలువలు మాలో నింపుము. శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్య సాధక ఓ కార్మిక జోజప్ప. మరియ నిందను కాపాడిన నీతిమంతుడ, హేరోదు నుండి దివ్య బాలుని రక్షించిన రక్షక. మరియ నిందను కాపాడిన నీతిమంతుడ, హేరోదు నుండి దివ్య బాలుని రక్షించిన రక్షక. చెమటోర్చి మరియ యేసును పోషించిన పోషక, చెమటోర్చి మరియ యేసును పోషించిన పోషక. తిరు కుటుంబ పాలక మా కుటుంబాలను పాలించుమయా, మా కుటుంబాలను దీవించుమయా. శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్య సాధక ఓ కార్మిక జోజప్ప. శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప, కృషివలుడా కార్య సాధక ఓ కార్మిక జోజప్ప.
pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని పవిత్ర నామమున ఉత్థాన క్రీస్తు దివ్య వెలుగు మనందరిపై ప్రకాశింపజేస్తూ వారి పెంపుడు తండ్రి యోసేపు గారి నామమున అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మన నాథుడైన క్రీస్తు ప్రభుని పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువార్త వాక్యపట్నమును మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 24వ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదరులారా, మనకు ఈరోజు ఒక గొప్ప వ్యక్తి పండుగను కొనియాడమని, ఆ పండుగ కూడా సౌమ్యుడు, నిగర్వి, నిశ్శబ్దరాత్రిలో తండ్రి దేవుని చిత్తాన్ని మౌనంగా స్వీకరించి దేవుని ఆజ్ఞను నిశ్శబ్దంగా నిజాయితీగా అనుసరించి పవిత్ర బైబిల్ గ్రంథం ద్వారా సర్వమానవాళికి మరువలేని పాఠాన్ని నేర్పారు ఈ మౌనమూర్తి. అందువల్ల ఈ జోజప్ప గారి ఆదర్శ జీవితాన్ని ఒక చిన్న కవిత ద్వారా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తండ్రి దేవుని స్తుతించుకుందాం. నిద్రలో వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ సామాన్య యోసేపును వినమ్రునిగా మార్చింది. వర్ణింపలేని వినమ్రునిగా మారిన యోసేపును యూదయ చట్టం ప్రకారం రాళ్ల మరణ శిక్షకు అర్హులైన మరియ తల్లికి ఆమె కుమారుడు యేసుకు రక్షకునిగా చేసింది. రాజవంశీయుడైన నిరాడంబర యోసేపును విశ్వాధిపతి మానవరూప దేవునికి అధిపతిని చేసింది. లోకరాజ్ఞి కన్యమరియకు యజమానిని చేసింది ఈ నిద్రలో వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ. వివాహితుడైన యోసేపును సాధువుగా మార్చింది. సాధువుగా మారిన యోసేపును పవిత్రాత్మ పత్ని మరియకు, పవిత్రాత్మ పుత్రుని యేసుకు ఇహలోక కాపరిని చేసింది ఈ నిద్రలో వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ. పారిపోదామనుకున్న యోసేపును నజరేతు నుండి బెత్లెహేముకు, బెత్లెహేము నుండి నజరేతుకు క్రీస్తు ప్రభువు జన్మించే సమయంలో, అటు తర్వాత నజరేతు నుండి యెరూషలేముకు, యెరూషలేము నుండి నజరేతుకు బాలయేసును 8 సంవత్సరాల వయసులో దేవాలయంలో అర్పించే సమయంలో, అటు పిమ్మట నజరేతు నుండి ఐగుప్తుకు, ఐగుప్తు నుండి నజరేతుకు 2 సంవత్సరముల వయసులో హేరోదు రాజు 2 సంవత్సరాల బాలుని చంపాలి అని నిర్ణయించుకున్నప్పుడు, ఇక మూడవసారి నజరేతు నుండి యెరూషలేముకు, యెరూషలేము నుండి నజరేతుకు, నజరేతు నుండి యెరూషలేముకు, యెరూషలేము నుండి నజరేతుకు పరుగులెత్తించింది 12 సంవత్సరాల వయసులో దేవాలయంలో తప్పిపోయినప్పుడు. ఈ యోసేపుకు నిద్రలో వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ.
మరొక గొప్పతనం ఏంటంటే, మానవ రూపుడైన ఇమ్మానుయేలును ప్రథమంగా స్ఫురించేలా, ప్రథమంగా హృదయానికి హత్తుకునేలా, ప్రథమంగా హృదయ నిండా నింపుకునేలా, ప్రథమంగా వర్ణించలేని దైవానుభూతిని పొందేలా, ప్రథమంగా మానవరూపుడైన దేవునికి భక్తుడయ్యేలా చేసింది ఈ నిధులలో యోసేపుకు వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ. పునీత యోసేపు గారికి మరొక భాగ్యం ఏంటంటే, ఈ విశ్వాన్ని పోషించే విశ్వేశ్వరునే పోషించేలా, విశ్వాన్ని శాసించే విశ్వేశ్వరునే శాసించేలా, విశ్వాన్ని కాచే విశ్వేశ్వరునికే కాపరిగా, ఈ విశ్వాన్ని నడిపించే విశ్వేశ్వరునికే నడకలు నేర్పేలా చేసింది ఈ నిధులలో యోసేపు గారికి వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ. ఈ విధంగా విశ్వేశ్వరునికి వీర విధేయునిగా, విశ్వేశ్వరుని పుత్రునికి పెంపుడు తండ్రిగా, పవిత్ర పత్నిని ప్రేమించిన పతిగా, నీతియుక్త సచ్చీలునిగా, నిరంతర శ్యామకునిగా మార్చింది ఈ నిధులలో యోసేపు గారికి వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞ. ఇది గౌరవనీయులైన క్రైస్తవ క్రైస్తవేతర సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞను నిస్సందేహంగా, నిరాడంబరంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా విధేయిస్తూ శ్రమిస్తే దేవుడిచ్చే దీవెన ఊహాతీతంగా ఉంటుంది. అందుకు ఖచ్చితమైన ఉదాహరణే ఈనాడు సర్వ మానవాళి కొనియాడుతున్న కార్మిక దినోత్సవ పాలక పునీతుడు పునీత యోసేపు గారి యొక్క ధన్య జీవితం. మరొక గొప్ప ధన్యత ఏమిటంటే, తిరుసభలో ఒకే ఒక్క వ్యక్తి యొక్క స్మరణ పండుగలను రెండుసార్లు కొనియాడటం. మొదటిది మార్చి 19 వారి మరణ స్మరణ దినోత్సవం రోజు, రెండవదిగా మే 1వ తారీఖు కార్మిక దినోత్సవం రోజు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా నిధుల్లో వినిపించిన ఈశ్వరుని ఆజ్ఞను విధేయించిన వీరవిధేయుడు, కార్మిక పాలక పునీతుడు యేసుక్రీస్తు ప్రభుని యొక్క సాకుడు తండ్రిని మనమందరం మౌనానికి మానవరూపంగాను, విధేయతకు నిలువెత్తు నిదర్శనంగాను, బాధ్యతాయుత జీవితానికి నిజరూపంగాను, దైవాజ్ఞ నిర్వహణకు ప్రతిరూపంగాను వెరసి వీటన్నిటినీ కలబోసిన రూపం పునీత యోసేపు అను మానవ రూపం మనకు ఈరోజు నేర్పిన మౌన పాఠం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున మనమందరం వారిని ఈరోజు కొనియాడుతూ మనందరి కొరకు ప్రార్థించమని అర్థిద్దాం. కార్మికులందరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుందాం.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవాదేవుడు ప్రపంచ కార్మికులందరినీ విరివిగా దీవిస్తూ ఆయురారోగ్యంతో వారిని కాచి కాపాడుతూ వారి కుటుంబాలందరినీ దీవించి వారి ఉత్థాన వెలుగుతో నింపుదురుగాక. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.